రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా దివాళా తీయించిన సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనకు చరమగీతం పాడి కూటమి సర్కారును అధికారంలోకి తెచ్చుకోవడానికి ప్రజలు ఇప్పటికే సిద్ధమయ్యారని రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి, రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాజమహేంద్రవరంలో కూటమి తరపున విస్తృతంగా ఎన్నికల ప్రచారం జరుగుతోంది. దీనిలో భాగంగా కోలమూరు గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకుడు పిన్నమరెడ్డి ఈశ్వరుడు విష్ణు మిత్ర బృందం ఆధ్వర్యంలో మంగళవారం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి వారితో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. గ్రామంలో ప్రజలు వారిపై పూలవర్షం కురిపిస్తూ అడుగడుగున హారతులు పడుతూ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక సాయిబాబా ఆలయంలో దగ్గుబాటి పురంధేశ్వరి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆయన కుమార్తె కంటమనేని శిరీష ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోరంట్ల మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు కాలం చెల్లిందని, ఇకపై రాష్ట్ర జనసేన, బీజేపీ కూటమితోనే సాధ్యమని, చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రజలను పన్నుల భారం, నిత్యావసర వస్తువుల ధరలతో పాటు చెత్త పన్ను కూడా వేసిన జగన్కు మే పదమూడున జరిగే ఎన్నికల్లో సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. దగ్గుబాటి మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమన్నారు. ఏ గ్రామంలో ఎన్నికల ప్రచారం జరిగినా కూటమి అభ్యర్థులను ప్రజలు సాదరంగా స్వాగతిస్తున్నారని, ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తామని భరోసా ఇస్తున్నారన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నారు.
ఈరోజు కోలమూరు గ్రామంలో గారు, విష్ణు గారు వారి మిత్ర బృందం యొక్క నాయకత్వంలో శ్రీమతి పురంధేశ్వరి గారు పార్లమెంట్ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా నేను, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులుగా మేము ముందుకు వచ్చాం. బ్రహ్మాండమైన స్పందన ఎక్కడ చూసినా వన్ సైడ్ ఈ దౌర్భాగ్య ప్రభుత్వాన్ని సాగనంపాలని, రాక్షస పాలన నుంచి విముక్తి చేయాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిస్తేనే న్యాయం జరుగుతుంది. అప్పులమయంగా మార్చిన ఈ రాష్ట్రాన్ని ఆర్థిక పరిపుష్టి చేకూర్చి పేదరిక నిర్మూలన చేయాలంటే చంద్రబాబు గారికి సాధ్యం. దానికి పవన్ కళ్యాణ్ గారు తోడవుతారన్న నమ్మకంతో వాళ్ళ ప్రభంజనంలాగా సాగుతుంది. వన్ సైడ్గా సాగే ప్రయత్నంలో ఉన్నాం. వాళ్ళ కమలం గుర్తు తరఫున రామారావు గారి అమ్మాయి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. గతంలో మంత్రిగా విశేష అనుభవం ఉంది, ఒక నీతి నిజాయితీలు, భాషా పటుత్వం ఉన్న వ్యక్తి. ఆమె కనుక రేపు ఎంపీగా ఎన్నికై మన అదృష్టం కొద్దీ కేంద్రంలో మంత్రి అయితే మన ప్రాంతం, మన పార్లమెంటరీ ఏరియాలో అభివృద్ధి కార్యక్రమాలకి బ్రహ్మాండమైన స్పందన ఉంటుందని నమ్మకంతో మేము ముందుకున్నాం. ప్రజలు కూడా ఆశిస్తుంది అదే, కేంద్ర ప్రభుత్వంలో మన భాగస్వామ్యం ఉండాలని, దానికి పురంధేశ్వరి గారు ముఖ్య వ్యక్తిగా ఉంటారని నమ్మకంతో ఉన్నాం. అందరికీ మాట ఇస్తున్నాం, ఏదైతే మేము ఇప్పటిదాకా మేనిఫెస్టోలో చెప్పామో నూటికి నూరు శాతం అమలు చేస్తాం. పేదరిక నిర్మూలన లక్ష్యంగా, మహిళా సంక్షేమం, రైతు సంక్షేమం, బలహీన వర్గాల దళితుల సంక్షేమం లక్ష్యంగా కార్యాచరణతో ముందుకు సాగుతాం. అందరూ సహకరించండి. ఈ దుర్మార్గ రాక్షస పాలన, అవినీతి అక్రమాల పరిపాలన అంతం చేసి జగన్మోహన్ రెడ్డిని సాగనంపేదానికోసం కృషి చేద్దామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్నటి నుండి నా యొక్క ప్రచారం ప్రారంభమైంది. నిన్న నిడదవోలు కాన్స్టిట్యువెన్సీలో ప్రచారం చేశాము. ఇవాళ ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారితో రాజమండ్రి రూరల్లో మేము ఈ క్యాంపెయిన్ ప్రచార కార్యక్రమాన్ని చేస్తున్నాము. మంచి స్పందన కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు స్వాగతిస్తున్నారు. ప్రత్యేకించి ఈ కూటమి ఏదైతే ఉందో, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఏదైతే ఉందో ఖచ్చితంగా మంచి మార్పు తీసుకొని వస్తుందని, సుపరిపాలన రాష్ట్రానికి దేశానికి అందిస్తారని, అదేవిధంగా ఏదైతే అభివృద్ధి పదంలో మన రాష్ట్రం వెళ్ళాలి అని మనం భావిస్తున్నాము. గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి అన్నది కుంటుపడినటువంటి సందర్భంలో కేవలం కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు జోబులు నింపుకోవటానికి తప్పించి ఇతరత్ర ఎవరికి కూడా, ఏ రంగం వారికి, వర్గం వారికి కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో న్యాయం చేయనటువంటి సందర్భంలో ప్రజలు ఖచ్చితమైనటువంటి మార్పుని ఆకాంక్షిస్తున్నారు. కనుక ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బాగా బయటకు వచ్చి ఈ కూటమి యొక్క అభ్యర్థులు ఎవరైనా సరే వారందరినీ కూడా స్వాగతించేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము.